జిల్లాలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఇంకా ప్రారంభం కాకపోవడంపై యువనాయకులు ధర్మాన కృష్ణ చైతన్య ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లాలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఇంకా ప్రారంభం కాకపోవడంపై రైతులకు తీవ్ర నష్టాన్ని తెస్తుందని యువనాయకులు ధర్మాన కృష్ణ చైతన్య ప్రభుత్వంపై మండిపడ్డారు. 2 వారాల క్రితమే ధాన్యం నూర్పులు పూర్తయినా ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక్క కొనుగోలు కేంద్రాన్ని తెరవకపోవడం సిగ్గుచేటు చర్యగా ఆయన పేర్కొన్నారు. శుక్రవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మొంథా తుఫాన్తో తడిసిన రంగుమారిన ధాన్యాన్ని రైతు ఇంట్లో పెట్టలేక రోడ్లపై టార్ఫీన్లతో దాచుకోవాల్సి దుస్థితి ఏర్పడిందని, పౌర సరఫరాల శాఖ మంత్రి గత నెలలో జిల్లాకి వచ్చి కొనుగోలు కేంద్రాలు తిరిగి తెరవాలని హామీ ఇచ్చారనే మాట నెల రోజులుగా నిలబెట్టుకోకపోవడం తీవ్ర నిరాశ కలిగిస్తుందని కృష్ణ చైతన్య ఆరోపించారు. జిల్లాలో 6 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు లక్ష్యం కాగితాలపైనే ఉండిపోయిందని, చేతికి వచ్చిన పంటను కాపాడుకోలేకున్న రైతు ఎకరాకు 30,000 వెచ్చించి పండించిన పంటకు క్వింటాకు 500 నష్టపోవడం ప్రైవేట్ వ్యాపారులకి అప్పగించవలసిన పరిస్థితి ఏర్పడిందని ఆయన తెలిపారు. దీనికి పూర్తి బాధ్యత ప్రభుత్వమే తీసుకోవాలని అన్నారు. వ్యవసాయ శాఖ మంత్రి జిల్లాకే చెందిన వారైనా రైతు పట్ల శాఖ చూపిన ప్రయోజనం చాలా దారుణంగా ఉందని విమర్శించారు. రాష్ట్రంలో కొనుగోలు కేంద్రాలు పనిచేస్తున్నాయి. 48 గంటల్లో డబ్బులు ఇస్తారనే మంత్రులు ప్రకటనలు ప్రచారానికి మాత్రమే పరిమితమని అభిప్రాయపడ్డారు. సబ్సిడీలు లేకపోవడం, ఎరువుల కొరత, పంట నష్టపరిహారం సమస్యలు, పంటల బీమా చెక్కులు తదితర కారణాలతో ప్రభుత్వం రైతులను దారుణంగా వంచిస్తున్నారని ప్రశ్నించారు. రైతుల కోసం ఏర్పాటు చేసిన రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యంగా మారిపోయాయని, మిగిలిన పంటలకు మద్దతు ధరను కూడా ఇవ్వడం లేదంటూ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ చింతు రామారావు, రాష్ట్ర పొందర కురుకురాల విభాగం అధ్యక్షులు రాజాపు అప్పన్న, జిల్లా బూత్ కమిటీ అధ్యక్షులు దామ మన్మథరావు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.